ప్రతి ఒక్క వ్యక్తికి భవిష్యత్తులో ఎదురయ్యేటువంటి సమస్యలను తెలుసుకోలేకపోవడం వలనే ఆ సమయం వచ్చినప్పుడు ఏం చేయాలనో అర్థం కాక తన ఆలోచనలు పని చేయకుండా పోవడం వలనే ఆ సమస్య ఇంకా ఎక్కువ అవుతూ ఉంటుంది. జాతకరీత్యా పుట్టిన తేదీ వివరాలు ఖచ్చితంగా ఉన్న వారికి మాత్రము భవిష్యత్తులో వచ్చేటువంటి పరిణామాలను ముందుగానే మనము గుర్తించడానికి అవకాశం ఉంటుంది. జాతకం లగ్న చక్రంలో ఏ గ్రహము ఏ విధమైనటువంటి పరిణామాన్ని చూపిస్తుంది, అనుకూలంగా ఉంటుందా వ్యతిరేకంగా ఉంటుందా అన్నటువంటి విషయాన్ని మనము గుర్తించవచ్చు. అదేవిధంగా దశ అంతర్దశను మనం పరిశీలించినట్లయితే ఆ సమయంలో ఆ గ్రహం వచ్చినప్పుడు ఆ ఫలితం అనేటువంటిది ఎంత తీవ్రతగా ఉంటుంది. ఒకవేళ దశలో ఒక గ్రహం వచ్చినప్పుడు అంతర్దశలో ఇంకొక గ్రహం వస్తే దీని యొక్క ప్రభావము తగ్గుతుందా పెరుగుతుందా అన్నటువంటిది కూడా మనకు చెప్పవచ్చు. మీకు వ్యతిరేకమైనటువంటి గ్రహాలు రెండు దశ అంతర్దశలో నడుస్తున్నప్పుడు మాత్రము చాలా ఇబ్బందులు అనేటువంటిది ఉండడం సహజం. వాటికి సరైనటువంటి పరిహారం అనేటువంటిది ఆ సమయంలో చేయడం వలన ఖచ్చితంగా వాటి నుంచి మనము రిలీఫ్ అనేటువంటిది పొందడానికి అవకాశం ఉంటుంది. కానీ ఇది జాతకంలో అప్పటికప్పటికి మనకు తెలియడం అనేటువంటిది కష్టం. ఒక సంవత్సర జాతకం కానీ, రెండు సంవత్సరాల జాతకం కానీ, ఐదు సంవత్సరాల జాతకం కానీ, పది సంవత్సరాలు కానీ, లైఫ్కు సంబంధించి కానీ ఇలాగా జాతకాలను మనము పరిశీలిస్తూ ఉంటే మాత్రము తప్పకుండా భవిష్యత్తులో మనకు ఎదురయ్యేటువంటి వాటిని మనము చాలా వరకు తగ్గించుకోవడానికి అవకాశం ఉంటుంది. కర్మలను పూర్తిగా తొలగించడానికి అవకాశం ఉండదు ఎటువంటి పరిస్థితులలో కూడా, కానీ వాటి యొక్క తీవ్రతను మాత్రమే తగ్గించడానికి అవకాశం ఉంటుంది. నేను ఒక పరిహారం మాత్రమే మీకు ఇస్తాను. అది మీరు కేవలము ఒకటి లేదా రెండు నెలల లోపల ఆ పరిహారాన్ని మీరు పూర్తి చేయాల్సి ఉంటుంది. అలా లేని పక్షంలో ఎప్పుడైతే లగ్న చక్రాన్ని నేను చదువుతానో అందులో ఉన్నటువంటి పాజిటివ్ నెగిటివ్ యాక్టివేట్ అవుతాయి. నేను చెప్పినటువంటి పరిహారం మాత్రము చాలా సింపుల్ గా ఉంటుంది. నేను ఎటువంటి పరిస్థితులలో మీకు పూజలు కానీ, వ్రతాలు కానీ, హోమాలు కానీ ఇలాంటివేవి కూడా నేను స్వయంగా చేయించను. శ్రీశైలము, కాళహస్తో, కాణిపాకము, తిరుపతో, విజయవాడను, మీకు దగ్గరున్నటువంటి పెంచలకోనం, అహోబిలము, మంగళగిరో ఇలాంటి కొన్ని పుణ్యక్షేత్రాలకు అవసరాన్ని బట్టి మీ జాతక రీత్యా మీరు వెళ్ళాల్సి వస్తే అక్కడ ఏదైనా కళ్యాణం కట్టడము, హోమం చేయించడము, ఇలాంటి వాటి గురించి నేను చెప్పడం జరుగుతుంది. ఒకవేళ పితృదోషం ఉంటే గోకర్ణానికి వెళ్ళడమనో, లేకపోతే మీ ప్రాంతంలోనే మీరు చేయించుకోమనో చెప్పడం జరుగుతుంది. దీని వలన మీకు త్వరగా ఆ సమస్యల నుండి బయటపడడానికి అవకాశం ఉంటుంది. హోమాలంటేనే మీరు భయపడాల్సినటువంటి అవసరం ఉండదు. శ్రీశైలం కానీ, కాళహస్తి కానీ, విజయవాడ కానీ, కాణిపాకం కానీ అంతా పదహైదు వందలు, వెయ్యి రూపాయలు, ఐదు వందలు ఇలాగనే ఉంటాయి. సామూహికంగా మీరు ప్రత్యేకంగా చేసే విధానం అయితే మాత్రము అది ఇరవై వేలు, ముప్పై వేలు మీ ప్రాంతాన్ని బట్టి చెబుతూ ఉంటారు. కానీ అలాంటివి నేను చెప్పను. అది మీకు ఇష్టమైతే మీరు చేయించుకోండి. ఏది కూడా ఒక జాతకాన్ని పరిశీలించినప్పుడు నేను ఏ పరిహారం ఇస్తే మీకు సరిపోతుందన్నటువంటి విషయంగా నేను ఆలోచించి మీకు పరిహారం ఇస్తాను. పరిహారం చేసిన తర్వాత ఇంకా మాకు రిజల్ట్ రాలేదు అని అంటే మాత్రము అటువంటి వారు నా చేత జాతకాన్ని చూపించుకోవద్దండి. నేను కేవలము శాస్త్రరీత్యా ఏ పరిహారం మీకు సరిపోతుందని మాత్రమే నిర్ణయించగలుగుతాను తప్ప, మీరు ఈ పరిహారము చేసిన తర్వాత రెండు రోజులకే మీకు రిజల్ట్ రావాలంటే రాదు. కొంతమందికి కర్మానుసారము పది రోజుల్లో రిజల్ట్ వస్తుంది, ఒక నెలలో రిజల్ట్ వస్తుంది, సంవత్సరంలో రిజల్ట్ రావచ్చు. అంత మాత్రాన జ్యోతిష్యులు అనేటువంటిది కేవలము వాటికి సంబంధించినటువంటి శాస్త్రంలో సమస్యకు పరిహారాన్ని మాత్రమే చెప్పగలరు తప్ప దాన్ని తీర్చలేరు, దాన్ని పోగొట్టలేరు. అది గుర్తు పెట్టుకోండి. ఇక రెండవది మనం గమనించినట్లయితే మీరు కేవలం నేను ఇచ్చేటువంటి పరిహారము డైరెక్ట్ గా మీరు శ్రీశైలం వెళ్ళి అక్కడ పదిహేను వందలు టికెట్ కట్టి హోమం చేయించమని చెప్తున్నాను. లేదా విజయవాడ వెళ్ళేసి చండీ హోమము వెయ్యి రూపాయల్లో చేయించుకోండి, కాణిపాకంలో ఐదు వందలు ఇచ్చే సుదర్శన హోమం చేయించుకోండి అని చెప్తాను. మీరు అక్కడికి వెళ్ళి స్వయంగా దేవుని దగ్గరే మీరు హోమం చేయించుకొని మళ్ళీ జ్యోతిష్యుని దగ్గరికి వచ్చేసి మాకు ఎప్పుడు తీరుతుంది సమస్య అంటే, మీరు వెళ్ళింది దైవ దర్శనానికి దేవుని దగ్గరే చేశారు. మీరు నేరుగా దేవుణ్ణే అడగమనే మిమ్మల్ని అక్కడికి పంపించడం జరుగుతుంది. అంటే మీకు దేవుని పైన అక్కడ నమ్మకం కుదరడం లేదు. ఆ నమ్మకం లేనప్పుడు మీకు ఎటువంటి పరిస్థితులలో కూడా ఇచ్చిన పరిహారం ఫలించదు. సమయం కావాలి, కొంత వెయిట్ చేయాల్సిన అవసరం ఉంది. మీరున్నటువంటి సమస్యలకు త్వరగానే ఆ సమస్య నుంచి బయటపడాలనేటువంటి కోరిక ఉంటుంది, కానీ దానికి ఓపిక కావాలి, కొంత సహనం కావాలి. ఖచ్చితంగా నెరవేరుతుంది. నా ఆశీర్వాదం ఖచ్చితంగా మీకు ఉంటుంది.
మీకు నెరవేరాలి అని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూనే ఉంటాను. నా దగ్గరికి ఏ జాతకం అయితే వస్తుందో వీరికి త్వరగా సమస్య తీరాలని నేను కోరుకుంటూ ఉంటాను. కాబట్టి నాకు కనిపించేటువంటి ఆ పరిహారాలు మీకు నేను ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఇందుకోసము ప్రతి ఒక్కరు కూడా దేవుని పైన నమ్మకం పెట్టుకోండి. జ్యోతిష్యుడు ఎప్పుడు కూడా ఒక దారి చూపించేవాడే కానీ మీ కర్మను పోగొట్టేవాడు కాదు అని మాత్రం గుర్తుపెట్టుకోండి.